aadhar card రద్దు చేసుకునే అవకాశం ఎప్పుడు, ఎలా? సో aadhar card ఇప్పుడు ప్రతిదీ కూడా, ప్రతి విషయానికి కూడా aadhar card అయితే ముఖ్యం అనమాట. 16 నెంబర్లతో కూడిన ఈ కార్డు అందరికీ ముఖ్యమే. అయితే aadhar card రద్దు చేసుకోవచ్చు. కొత్త ఆధార్ రూల్స్ ప్రకారం aadhaar card ఉన్నవారు 18 ఏళ్ళు నిండిన తర్వాత కార్డుని రద్దు చేసుకోవచ్చు. దీనికోసం UIDAI form 9 అందుబాటులోకి తీసుకొచ్చింది. అయితే Aadhaar enrolment and update regulation 2016 ప్రకారం కొన్ని సందర్భాల్లో మాత్రమే రద్దు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. డబుల్ ఆధార్, ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ ఆధార్ నెంబర్లు కలిగి ఉన్న సందర్భంలో ఆధార్ కార్డుని అయితే క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఒకటి మాత్రమే ఉపయోగించుకోవచ్చు. అందులో కూడా ఏమైనా మార్పులు చేర్పులు వంటివి చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఇక ఫోటోపై ఫోటో వచ్చినప్పుడు, ఆధార్ కార్డులో ఫోటోపై ఫోటో వచ్చినప్పుడు క్యాన్సిల్ చేసుకునే వీలుంటుంది. కొన్ని సందర్భాల్లో కొత్త ఫోటోగ్రాఫ్ తీసుకోకుండానే పాత ఫోటోను వినియోగించడం లేదా బయోమెట్రిక్ సమాచారం లేకుండానే aadhaar card నమోదు చేసిన సందర్భంలో వినియోగదారుడు ఆధార్ కార్డును రద్దు చేసుకోవచ్చు. బయోమెట్రిక్ సమాచారాన్ని సంగ్రహించకుండా ఉండటానికి పెద్దలు 5 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లవాడిగా నమోదు చేసుకొని ఉంటే అలాంటి ఆధార్ నెంబర్ కూడా రద్దు అయితే చేసుకోవచ్చు. షెడ్యూల్ 6(27 ప్రకారం ఆధార్ నెంబర్ హోల్డర్ అనే నివాసి 18 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత అతను లేదా ఆమె ఆధార్ నెంబర్ను రద్దు చేసుకోవడానికి ఈ విధంగా ప్రాంతీయ అధికార కార్యాలయానికి అయితే దరఖాస్తు అయితే చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత 3 నెలల్లో కార్డు రద్దు చేస్తారు. ఆధార్ నెంబర్ రద్దు చేసుకున్న తర్వాత ఆధార్ నెంబర్ హోల్డర్లకు అథారిటీ అందించే సేవలు శాశ్వతంగా నిలిచిపోతాయి. ఇక ఆధార్ నెంబర్ డీయాక్టివేట్, 5 లేదా 15 సంవత్సరాలు నిండిన తర్వాత ఆధార్ హోల్డరు బయోమెట్రిక్ సమాచారాన్ని అప్డేట్ చేయడంలో విఫలమైతే అతను లేదా ఆమె ఆధార్ నెంబరు డీయాక్టివేట్ అయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత అప్డేట్ చేసుకొని యాక్టివేట్ అయితే చేసుకోవచ్చు. సో దీన్ని బట్టి మీకు ఏమవుతుందంటే 5 నుంచి 15 సంవత్సరాలు ఆధార్కి సంబంధించి అప్డేట్ అయితే చేయకపోతే మీ aadhaar card అయితే డీయాక్టివేట్ అంటే రద్దు చేయడం అయితే జరుగుతుంది అనమాట. అలా అయితే ఉండిపోతుంది. అప్పుడు మళ్ళీ మీరు సబ్మిట్ చేసి అన్నీ మళ్ళీ ఫోటో, మళ్ళీ వేలిముద్రలు ఇవన్నీ వేసి మళ్ళీ ఆధార్ కార్డుని అయితే రెన్యువల్ చేసుకోవాలి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.